ఇటీవల కురిసిన వర్షాలకి పైనుండి వరద నీరు కనిగిరి రిజర్వాయర్ కి భారీగా చేరటంతో ప్రమాద స్థాయికి కనిగిరి రిజర్వాయర్ చేరుకుంది. దీంతో ఇరిగేషన్ శాఖ అధికారులు రిజర్వాయర్ నుండి 500 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. మున్సిపాలిటీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి, నగర కమిషనర్ ఆధ్వర్యంలో గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిజర్వాయర్ నీటి మట్టం దాటి నీటి నిల్వ ఉండటంతో పైఢేరు, మల్దేవి డ్రైన్లకు నీటి విడుదల చేశామని, ఈ డ్రైన్ల పరిధిలో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వీరి కోసం పునరావాస కేంద్రాలను సైతం ఏర్పాటు చేశామని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. కార్యక్రమంలో ఇరిగేషన్ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకి పైనుండి వరద నీరు కనిగిరి రిజర్వాయర్ కి భారీగా చేరటంతో ప్రమాద స్థాయికి కనిగిరి రిజర్వాయర్ చేరుకుంది. దీంతో ఇరిగేషన్ శాఖ అధికారులు రిజర్వాయర్ నుండి 500 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. మున్సిపాలిటీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి, నగర కమిషనర్ ఆధ్వర్యంలో గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిజర్వాయర్ నీటి మట్టం దాటి నీటి నిల్వ ఉండటంతో పైఢేరు, మల్దేవి డ్రైన్లకు నీటి విడుదల చేశామని, ఈ డ్రైన్ల పరిధిలో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వీరి కోసం పునరావాస కేంద్రాలను సైతం ఏర్పాటు చేశామని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. కార్యక్రమంలో ఇరిగేషన్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి రిజర్వాయర్ ఎక్కువగా వరద రావడం వల్ల, వర్షాలు పడడం వల్ల ఇక్కడ రిజర్వాయర్లో నీరు ఎక్కువగా ఉండడం వల్ల ఈరోజు ఒక గేటు ఎత్తి మల్దేవికి పైరేడి కాలువకి వదలడం జరుగుతుంది. అందులో నుంచి సముద్రంలోకి వెళ్ళిపోతాయి. మల్దేవి పక్కన ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. మల్దేవి పక్కన ఉన్నటువంటి ప్రజలు అటువైపు ఇటువైపు ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి అవసరమైతే ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రానికి తరలించవలసిందిగా కోరుకుంటున్నాము. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కౌన్సిలర్లు, నాయకులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. జాగ్రత్తగా ప్రజల్ని వాళ్ళకి అవసరమైతే పునరావాస కేంద్రానికి తరలించవలసిందిగా కోరుకుంటున్నాను.
మేరకు రిజర్వాయర్ యొక్క కెపాసిటీ కొంచెం దాటుతున్నందున, ప్రమాద అంచుల్లో ఉన్నందున కావున వీళ్ళు ముందస్తు చర్యలో భాగంగా కొంచెం వాటర్ని మల్దేవి కెనాల్కి, అటుపక్క ఏం కెనాల్స్, పైడేరు కెనాల్కి వాటర్ విడుదల చేయడం జరిగింది. దానివల్ల ప్రజలందరూ కూడా మల్దేవి కాలువగా ఇరువైపులో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా మల్దేవి కెనాల్లో బట్టలు ఉతకడం కానీ ఇతర పనులు కూడా చేసుకోకూడదు. దయచేసి వాటర్ ఫ్లో అయ్యేంత వరకు కూడా ఎవరు కూడా మల్దీవి కెనాల్కి దగ్గరగా ఎవరికో ఉండకూడదు. ఒకవేళ ఏమైనా మీకు ఇళ్లలోకి నీళ్ళు వచ్చే ప్రమాదం ఉంటే మీకు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశాము. ఇమీడియట్లీ మా హెల్ప్ లైన్ డెస్క్ కాల్ చేస్తే ఇమీడియట్లీ మిమ్మల్ని అక్కడ తరలిస్తాం. మీకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తాం. ఎవరు కూడా భయపడవద్దు. ఇరిగేషన్ శాఖ పూర్తిగా అప్రమత్తం ఉన్నారు. ఎవ్రీ మినిట్ వాళ్ళు టచ్లో ఉన్నారు మాతో. మన ఊర్లోనే వచ్చి అంతా చూసుకుంటా ఉన్నారు. అన్ని కెనాల్స్ అన్నిటి దగ్గర కూడా వాళ్ళ సూచనల మేరకు వాళ్ళే వాటర్ రిలీజ్ చేశారు. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. తుఫాన్ కూడా మనం గండం గడిచింది. కాబట్టి జస్ట్ ఈ కనిగిరి రిజర్వాయర్ క్వాంటిటీ దాని కెపాసిటీ మించుతున్నందున వాటర్ మాత్రం రిలీజ్ చేస్తున్నారు. అది వన్ బై వన్ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం రిలీజ్ చేస్తారు. దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. బుచ్చి ప్రజలందరూ కూడా కాలువల దగ్గర ఎవరు కూడా పోకూడదు. వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది. మీ పిల్లలు కూడా ఆ వాటర్ దగ్గర పంపించకూడదు. ఇంట్లోనే ఉండండి.
మన కమిషనరు, ఇరిగేషన్ అధికారులు, చైర్పర్సన్ ఆధ్వర్యంలో ఒక వాటర్ని ఎత్తడం జరుగుతుంది. ఇందుకు కింద లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజలు ముందు ముందు ఇంకా వర్షాలు సూచనల మేరకు రిజర్వాయర్లోంచి కొంత నీటిని విడుదల చేసి ముందస్తు చర్యగా నీటిని విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు, లోతట్టు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే పునరావాస కేంద్రాలకి వెళ్ళి క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.
కనిగిరి రిజర్వాయరు 24, 21 అడుగుల కెపాసిటీ అయితే దాదాపు 19 అడుగుల 19.5 అడుగుకు వచ్చేసింది. అందుకోసం ముందు జాగ్రత్తగా ఇంకా ముందు ముందు పైనుంచి ఇన్ఫ్లోస్ వస్తున్నాయి కాబట్టి కొద్దిగా వాటర్ కింద రిలీజ్ చేస్తే బెటర్ ఉద్దేశంతో కొన్ని వాటర్ కింద రిలీజ్ చేస్తా ఉన్నాం. ఆల్రెడీ 5 డేర్కి రిలీజ్ చేస్తున్నాం. 5 డేర్ తీసుకునే కెపాసిటీ కన్నా ఎక్కువ వెళ్తున్నాయి కాబట్టి కొంచెం దీంట్లో రిలీజ్ చేయాల్సి వస్తుంది. ఇబ్బంది అయితే ఏం లేదు. మ్యాక్సిమం మేము 200 నుంచి 500 క్యూసెక్లు మాత్రమే రిలీజ్ చేస్తాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే కాలువలో ఏదన్నా బట్టలు ఉతుకునేటోళ్ళు, చేపలు పట్టుకున్న వాళ్ళు, పిల్లలు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాలువలో దిగకుండా చూసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం.